నుండి మంజీరా కలెక్షన్ ఉంది, అన్ని ఇచ్చారు, మొత్తం ఇచ్చారు.
నువ్వు మాట్లాడన్నా, వాయిస్ మాట్లాడాం కదా పంపి.
మళ్ళీ కూలగొట్టారు. ఈ పెనాల్టీ వేసి వదిలేస్తే శుభ్రం డబ్బులు కట్టుకునేదిగా మేమందరం డబ్బులు కట్టుకుని తల కొంచెం కట్టుకుని పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఈ రకంగా కూలగొట్టి ఆయన ఏమి సాధించారు సార్? ఇది correct step, wrong step sir. ఇదైతే రాంగ్ స్టెప్ వేసాడు రేవంత్ రెడ్డి గారు.
ఏమన్నా రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఇచ్చారా కూలగొట్టమని అధికారం?
రేవంత్ రెడ్డి గారు రాంగ్ స్టెప్ వేసాడు. ఇది ఇది చేయాలి, చక్కదిద్దుకోవాలి. ఇదైతే చక్కదిద్దుకోవాలి రేవంత్ రెడ్డి గారు. అది
అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మరో విధంగా మారారు. మా దగ్గర మీ పాత రికార్డింగు వీడియోలు మా దగ్గర ఉన్నాయి. మీరు ఒకసారి అధికారం చేపట్టినాక పేద ప్రజలకు దగ్గర కావాలని చూడాలి, కానీ నువ్వు మినో బ్లాపెట్ పేద ప్రజలకి నష్టం చేకూర్చి ఇంత డిమాలిషన్ చేసి మీరు ఏం సాధించాలని ఆలోచిస్తున్నారు? 6వ నెంబర్ సర్వే అంటున్నారు. ఏదో కార్నర్ కట్ అయితే ఏదో 3-4 బిల్డింగ్లు ఉన్నాయి, కానీ నీకు 25 బిల్డింగ్లు మీకు ఎవరు ఇచ్చారు? మా దగ్గర మ్యాప్ ఉంది. మీరు ఫస్ట్ ఏదో దీని మీద ఎవరు కేసు వేసారని ఒక ఆలోచనలో వాళ్ళకి ఆడంది ఏడుందని మీరు అంటున్నారు.
ధరణి మ్యాప్ తప్పు అంటారు.
ధరణి మ్యాప్ తప్పు అంటారు. మీరు ఏడ నుంచి వచ్చారండి?
ధరణి మ్యాప్ తప్పు అంటే వాళ్ళ మ్యాప్ ఎక్కడైంది?
ధరణి మీద తప్పు అంటే మీ ఈఆర్ వాళ్ళు వచ్చి మా దగ్గర కోర్టు స్టే ఆర్డర్ ఉంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? ఒకసారి ఆలోచించకండి.
మంజీరా కలెక్షన్ ఎందుకు ఇవ్వాలి అసలుకి?
మంజీరా కలెక్షన్ ఎందుకు ఇవ్వాలి?
మీటర్ ఎందుకు ఇవ్వాలి?
బిఎస్ఆర్ కావాలంటే ఆధార్ ఉండదు అంటారు.
కరెంట్ లైన్ ఎందుకు ఇవ్వాలి?
మీరు ఓ రిస్ట్ ప్రకారంగా వాళ్ళు మాట్లాడితే అది సబాబు కాదు.
ఇవన్నీ ఎందుకు ఇవ్వాలి? రావద్దు, మేము రాం కదా.
మీరు 48 జీవో ప్రకారంగా మీరు ఎంత కట్టుకోవాలో ప్రభుత్వం నియమిస్తే అది కట్టుకొని మీరు వేయాల్సిన వాళ్ళకి పైన వేస్తే కట్టుకుంటాం. మీరు ఈ విధంగా కూల్చేసి మీరు ఏం సాధించాలని అంటే హైకోర్టుని కూడా ధిక్కరిస్తారా?
పర్మిషన్ ఇచ్చిన నాకు ఇచ్చేయమని సార్. ముందు పర్మిషన్
హైకోర్టు ఇచ్చిన స్టేని కూడా మీరు ఒప్పుకోరనమాట. అది మీ పాలన. ప్రజలే తర్వాత మీకు బుద్ధి చెబుతారు.
ఎవరిచ్చారు పర్మిషన్? ఎందుకు ఇవ్వాలి మాకు? కట్టుకోమని ఎందుకు ఇవ్వాలి పర్మిషను? పటేలగూడ పంచాయతీ నుంచి వాడు ఎందుకు ఇవ్వాలి మాకు అసలు పర్మిషను? ఇంటి నెంబర్ ఎందుకు ఇవ్వాలి? ఇంటి నెంబర్ ఇవ్వాల్సిన అవసరం ఏంది వాడికి? కరెంటు వచ్చి మీటర్ ఇవ్వాల్సిన అవసరం ఏంది మాకు? కరెంటు ఇవ్వాల్సిన పనే ఉంది. ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఏముంది మాకు? ఇవన్నీ చేస్తే మేము కదా కట్టింది. ఒక్కొక్కరికి సాఫ్ట్వేర్లకు అమ్మాము. రూపాయి రూపాయి పెళ్ళం పుస్తీలు తాళ్ళు కూడా అమ్ముకొని వచ్చి ఇల్లు కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు చూస్తారు? రేవంత్ రెడ్డి గారి పరిపాలన అంటే ఏదో కొత్తగా ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే ఇదేనా పరిపాలన? ఇదేనా జనాలను కోలటం? సరే బిల్డింగ్కి ఒక 10 లక్షలే వేయండి, 20 లక్షలే వేయండి, వాడు కట్టకపోతే ఆ కట్టిన అమ్మిన బిల్డర్ వచ్చి కట్టి వాడికి ఇల్లు వాడి పెళ్ళం పిల్లలకి ఇచ్చేస్తాడు. ఏం చేయకుండా ఎవడి పాటికోడు వచ్చి ఎంఆర్ఓలు ఈఓలు అప్పటికప్పుడు ఐడియాలు తీసుకొచ్చి కూల్చే అధికారం ఎవరు ఇచ్చారండి మీకు అసలుకి? ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కనీసం 40 సంవత్సరాల నుంచి గొప్పగా చెప్పుకుంటాం. అలాంటిది నువ్వు వచ్చి 4 సంవత్సరం కాలేదు, సంవత్సరంలోనే నువ్వు ఇంత గానగారం చేస్తే రేపు ఎవరు వేస్తారండి ఓట్లు? ఎవరు వేస్తారు చెప్పండి అసలుకి? ఇదేం పద్ధతి కాదండి. మాట్లాడండి ఇంకొకరు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!